Welcome to Janam voice. Bhadradri Kothagudem జిల్లా పాల్వంచలోని కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ KTPS నుండి వెలువడే బూడిద వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
కేటీపీఎస్ నుంచి వెలువడే బూడిద పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామాలపై వేసవి కాలంలో బూడిద తుఫాన్లుగా ఏర్పడి బూడిద వర్షం కురుస్తుంది. దీని ప్రభావంతో ప్రజల ప్రాణాలకు తీవ్ర ముప్పు వాటిల్లే అవకాశం ఉంది. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతుంది. బూడిద చెరువులు ఎత్తు పెంచుకుంటూ పోతుండటంతో సమీప గ్రామాల ఎత్తు కంటే బూడిద చెరువులు ఎత్తుగా ఉండటంతో ఈ బూడిద తుఫాను సమీప గ్రామాలపై కురుస్తుంటుంది. పీల్చే గాలి నుండి తినే పదార్థాల వరకు అంతా కలుషితమవుతున్నాయి. ఉద్యోగులు, కార్మికులు, ప్రజలు విద్యుత్ కేంద్రం నుండి వెలువడే బూడిద వల్ల అనారోగ్యాల బారిన పడుతున్నారు. థర్మల్ విద్యుత్ కేంద్రాల నుండి కాలుష్యం వెలువడడంలో కట్టడి చేయాలని కేంద్ర పర్యావరణ శాఖ ఆదేశాలు జారీ చేసినప్పటికీ ఆదేశాలను పెడచెవిన పెడుతూ కేటీపీఎస్ యాజమాన్యం బేఖాతరు చేయడంతో ఇటీవల మెమో జారీ చేసింది. థర్మల్ విద్యుత్ కేంద్రాలు బొగ్గుతో నడిచేవి కావడంతో బొగ్గు పులుసు వాయువులను విడుదల చేస్తాయి. వీటిలో సల్ఫర్ డయాక్సైడ్, నైట్రిన్, మెర్క్యూరీ వంటి విష రసాయనాలు గాలిలో చేరి ప్రజల ఆరోగ్యం తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. వాయువుల్లోంచి సల్ఫర్ డయాక్సైడ్ తొలగించేందుకు కేటీపీఎస్ 5, 6, 7 దశ నిర్మాణ సమయంలో ఫ్లూ గ్యాస్ డిస్పలరైజేషన్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని కేంద్ర పర్యావరణ శాఖ గతంలో ఆదేశాలిచ్చింది. కేటీపీఎస్ కాంప్లెక్స్లో 5, 6, 7 దశల్లో మొత్తం 1200 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి రోజుకు దాదాపు 25 టన్నుల బొగ్గును వినియోగిస్తున్నారు. దీనిలో నుంచి రోజుకు 7000 టన్నుల బూడిద ఉత్పత్తి అయి భారీ మొత్తంలో బూడిద చెరువులు సైల్లో ద్వారా కాలుష్యం బయటకు వస్తుంది. వాతావరణంలో ఈ కాలుష్యం పీల్చి ప్రజలు అనారోగ్యాల బారిన పడుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా భద్రాద్రి జిల్లా ప్రతినిధి శ్రీనివాసరావు, గ్రీన్ ఎర్త్ సొసైటీ వ్యవస్థాపకులు రమేష్ రాథోడ్తో ఫేస్ టు ఫేస్.